చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికమ్ తోటి కోడిగుడ్లు, దాంట్లో చికెను, టమాటా అన్నీ పెట్టి ఆమ్లెట్ కింద వేసాను అనమాట. ఎలా ఉందో చూద్దామా, ఎలా చేద్దాం అనేది చూసేద్దాం. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే రోజు ఒకే విధంగా ఏం చేసుకొని తింటాం ఫ్రెండ్స్. ఈ క్యాప్సికమ్ తోటి ఎలా చేద్దామనేది గుడ్లు, చికెను, జిబెను అన్నీ కోయేటోళ్ళకి నైట్ డిన్నర్ చేస్తున్నాను. పిల్లలకి ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, మీకు కూడా చూసేద్దాము. దానికి ఏమేం కావాలనేది అన్నీ కట్ చేసి పెట్టేశాను. కట్ చేసేటప్పుడు చూపిస్తే ఇంకా వీడియోలో ఎంత ఎక్కువైపోతుందని చూసారా. కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట.
చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర, అలాగే.
గుడ్లు అయితే ఒక 10 తీసుకున్నాను అనమాట. ఇది చూసారా, కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకున్నాను. ఈ పక్కన ఉండేది తెల్ల జిబెన్, బీజా పైన వేస్తామే ఆ జిబెన్ అనమాట. ఇంకా అది ఆ బీజా జిబెన్ అనమాట. రెండు రకాల జిబెన్ అయితే వేస్తున్నాను. ఇదైతే చికెన్ డబ్బాలో వస్తుంది కదా ఫ్రెండ్స్, చికెన్ సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. అలాగా డబ్బాలో వచ్చేది చూసారు కదా, అది కూడా చూపిస్తున్నాను, మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను. తర్వాత వచ్చిందను ఇది టమాటా సన్నగా కట్ చేసేసుకున్నాను అనమాట. ఆనియన్స్ కూడా చూడండి సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇది ఇంకొక రకం జిబిన్ అనమాట, అది కూడా చూపిస్తాను. ప్యాకెట్ చూసారా, అది జిబిన్ అనమాట. ఇంకా ఈ క్యాప్సికమ్ అయితే ఇలా అన్నీ కట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ క్యాప్సికమ్ అన్నీ ఇలాగ రౌండ్గా కట్ చేసేసుకుని నీట్గా లోపలంతా తీసేసి కడిగేసాను. గుడ్లు అయితే ఒక 10 తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎలా చేద్దాం అనేది చూసేద్దాం. ఎప్పుడు ఒకే విధంగా చేసుకుంటే ఏం బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కూడా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలకి నైట్ డిన్నర్కి అయితే చేశాను అనమాట నేను. ఇదో చూసారా ఎలా ఉందో, అట్లా పెట్టేసి ఫస్ట్ ఆయిల్ వేసి అలా అయితే క్యాప్సికమ్ రౌండ్గా కట్ చేసుకుని దాని లోపల ఉండేదంతా తీసేసి ఇప్పుడైతే చూడండి ఫస్ట్ నేను ఎలా చేస్తున్నానో. టమాటా అయితే కొద్ది కొద్దిగా వేస్తున్నాను టమాటా. అలాగే అన్నిటికీ అలాగా కొంచెం కొంచెం టమాటా. వీడియోలో లెంత్ ఎక్కువేం లేదు ఫ్రెండ్స్. ఆనియన్స్ సింపుల్గానే అనమాట. చికెను ఫస్ట్ టమాటా వేసాను, తర్వాత ఆనియన్స్ వేసాను, చికెను.
కొత్తిమీర, అలా వేసేసుకొని నిదానంగా చేయాలి ఫ్రెండ్స్. ఇవి చూసారా, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కోడిగుడ్డు కొట్టి పోసాను నేను. అలాగే పగలగొట్టి పోస్తే అంతా మొత్తం ఏడంటే ఆడిపోతుంది. ఇప్పుడైతే చిన్న కప్పులు కొట్టి పోసుకున్నాము మట్టసంగా. అలా పోసుకుంటే మట్టంగా ఒకే చోటు ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, ఒక చేత్తో కోడిగుడ్డు కొట్టి పోస్తే అది ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది చూసారా. ఇంకా అందుకని ఈ స్పూన్ చిన్న బౌల్తో వేసాను. పైన సాల్ట్, మిరియాల పొడి. ఇప్పుడైతే జిబిన్ వేస్తాను. జిబిన్ వేసేసి, వీడియో జిబిన్ వేసినప్పుడు ఆన్లో ఉందనుకున్నాను ఫ్రెండ్స్, ఆన్లో లేదు. జిబిన్ అయితే వేసేసి ఇంకా మూత అయితే పెట్టేసాను. చూసారా ఎంత బాగా వచ్చేసాయి కదా. ఇప్పుడైతే చిన్నగా తిరగేసుకోవాలి దాన్ని, ఇటుపక్క కూడా కాల్చుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చేసిందో అదనమాట. ఇంకా అలాగా ఇంకా కట్ చేసుకొని బ్రెడ్లో తింటారనమాట. దీన్ని బ్రెడ్ పెట్టమన్నారు. చూడండి, ఎప్పుడు ఒకే విధంగా చేసుకుంటే ఏం బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆ క్యాప్సికమ్తో పాటు తినేయచ్చు అనమాట. ఇంకా టేస్ట్ కూడా బాగానే ఉంది, అన్నీ వేసాం కాబట్టి నేను కూడా తిన్నాను. వాయిస్ అయితే సవరిస్తున్నాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎప్పుడు ఎగ్ ఆమ్లెటే లేకుండా. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ కూడా చేయండి తప్పకుండా. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూసారా, అన్నీ అలా చేసేసుకున్నాను. మీకు వీడియో అన్నిటికీ చూపిస్తే లెంత్ ఎక్కువైపోతుంది, సింపుల్గానే చెప్పేద్దామనేసి వీడియో అయితే ఇలా పెట్టాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.